కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు రైతు సత్యాగ్రహ దీక్షలు చేపట్టారు. రైతు రుణమాఫీ పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులను నిండా ముంచిందన్నారు. రైతులకు సాగునీరు లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు బీజేపీ నాయకులు. వడగళ్ల వానతో అన్నదాతలు ఆగమవుతున్నా నష్టపోయిన రైతులను పరామర్శించలేకపోయిందన్నారు కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి. సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్నారు. నష్టపోయిన రైతులకు ఎకరాలు 25,000 చొప్పున నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సర్కారుకు సరైన విజన్ లేకే రైతులు సాగునీరు, విద్యుత్ సరఫరా విషయంలో పరిస్థితులు
రైతుకు వ్యతిరేక విధానాలకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో రైతు సత్యాగ్రహ దీక్ష చేస్తూ ఉన్నారు. ప్రతి దగ్గర వేలాది మంది రైతులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇవాళ రైతులు ఆగ్రహం తెలుపుతున్నారు. మొన్న రీసెంట్గా 15 నుంచి 20 రోజుల క్రితము జరిగినటువంటి అకాల వర్షాల వల్ల రైతు పంట నష్టము 100కు 100% జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి కరువు వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కన్నుల్లో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 15,000 రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, 2 లక్షల రుణమాఫీ విషయంలో కానీ, 500 రూపాయలు మీరు ఇస్తున్నటువంటి బోనస్ విషయంలో కానీ, కౌలు రైతుకు 12,000 రూపాయలు మీరు ఇస్తామన్నటువంటి హామీ కానీ, ఏ ఒక్క హామీ కూడా.